శ్రీ శివాయ గురవే నమః. నేనిప్పుడు చెప్పబోయే సంఘటన దాదాపుగా మీరు ఇదివరకే వినుంటారు. నేను కూడా చాగంటి వారి ప్రవచనాల్లో ఇదివరకు చాలాసార్లు విన్నాను. అయినప్పటికీ వినని వారు ఒకరిద్దరు ఉండవచ్చేమో అని ఈ వీడియో చేస్తున్నాను. అసలు విషయం ఏమంటే, మనకెంతటి కష్టం వచ్చినా కూడా జగద్గురువుల పాదపద్మముల యందు మనకు అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలు ఉంటే వారు ఏ విధంగా రక్షిస్తారో మనం ఈ సంఘటన ద్వారా తెలుసుకోవచ్చు. పరమాచార్య స్వామి వారు కంచి పొలిమేర్లలో ఉన్న శివాస్థానం వద్ద మకాం చేస్తూ ఉన్నప్పుడు తమిళ దేశం నుండి ఒక పేద బ్రాహ్మణుడు మహాస్వామి వారి దర్శనానికి వచ్చాడు. స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి స్వామివారితో తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని, అయితే వరుడు తరపున వారు వరకట్నం కింద 13 కాసుల బంగారం అడుగుతున్నారని, ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని, ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో ఇక్కడికి వచ్చానని దీనంగా విన్నవించుకున్నాడు. ఇంకా మహాస్వామి వారితో, స్వామి, మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు. మీరు అనుగ్రహిస్తారనే నమ్మకంతో మీ వద్దకు వచ్చాను. మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తె మెల్లో మూడు ముళ్ళు పడే అవకాశం లేదు అని కంటనీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అది విన్న మహాస్వామి వారు, నేను సన్యాసిని, నీకివ్వడానికి నా వద్ద బంగారం ఎక్కడుంటుంది? నా ఎదురుగా ఏడిస్తే ఏం లాభం? ఊళ్ళోకి పోయి కామాక్షి అమ్మ దగ్గర కూర్చుని నీ గోడు చెప్పుకో. నీ ఘోష విని ఆమె ఏదైనా కటాక్షించవచ్చు అని అన్నారు. స్వామివారే సెలవిచ్చాక చేయకుండా ఉంటాడా? సరే సరే, అట్లాగే చేస్తానంటూ ఆ బ్రాహ్మణుడు అంగవస్త్రం నడుముకు బిగించుకొని కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఆ దేవికి ఎదురుగా కూర్చుని ఆమెను ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇదే స్వామివారి లీలల్లో ఉన్నటువంటి విచిత్రం ఏంటంటే, సరిగ్గా కొద్దిసేపటి తరువాత ఉత్తర దేశం నుండి ఎవరో షావుకారు మహాస్వామివారి దర్శనానికి శివాస్థానం వద్దకు వచ్చాడు. స్వామివారికి నమస్కరించి స్వామివారి ముందు నిలబడ్డాడు. మహాస్వామివారు అతన్ని చూసి కుశల ప్రశ్నలు వేశారు. స్వామివారితో సంభాషించిన తర్వాత స్వామివారి వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళబోయే ముందు ఆ షావుకారు తన జేబులో నుంచి ఒక పొట్లం తీసి స్వామివారి శిష్యుడొకరి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్లెం ఆ పళ్ళెంలో పెట్టి స్వామివారికి సమర్పించాడు. స్వామివారు ఏమీ తెలియనట్లుగా, ఏమిటా పొట్లెం అని అడిగారు. అందులో కాస్త బంగారం ఉంది స్వామి, దాన్ని తమకు సమర్పించుకుంటున్నాను అని అన్నాడు షావుకారు. సన్యాసిని నాకెందుకు ఆ బంగారం, నన్నేం చేసుకోమంటావు అని అన్నారు స్వామివారు. ఏమో స్వామి, మీకు సమర్పించాలని నాకెందుకో అనిపించింది, దాన్ని మీ ఇష్టమున్నట్టుగా వినియోగించండి, మీరేం చేసినా నాకు సమ్మతమే అని అన్నాడు. సరే, పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది, సుఖంగా వెళ్ళిరా అని స్వామివారు ఆ షావుకారుని దీవించి పంపారు.
షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి నిమిత్తం వచ్చిన ఆ బ్రాహ్మణుడు అమ్మవారి గుడి నుండి తిరిగి వచ్చాడు. స్వామి, తాము సెలవిచ్చినట్టుగా అమ్మవారి దగ్గరికి వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను. ఎట్లాగైనా ఈ కష్టం నుంచి మీరే నన్ను గట్టెక్కించాలి అంటూ స్వామివారి ముందు నిలబడ్డాడు. అది విన్న మహాస్వామివారు పక్కన బల్లపైన ఉన్న పళ్ళెం చూపించి, ఆ పళ్ళెంలో ఒక పొట్లెం ఉన్నది కదా, ఆ పొట్లంలో ఏముందో విప్పి చూడు అని అన్నారు. వణుకుతున్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లం విప్పి చూశాడు. ఏమున్నది ఆ పొట్లంలో అని మహాస్వామివారు అడిగారు. ఆ బ్రాహ్మణుడు భయంతో సంభ్రమంతో బంగారు కాసులున్నాయి స్వామి అని అన్నాడు. ఎన్నున్నవి లెక్కబెట్టు అని మహాస్వామివారు ఆదేశించారు. అతను లెక్క వేసి 13 కాసులు స్వామి అని తడబడుతూ సమాధానం చెప్పాడు. నీవెన్ని కాసులు కావాలన్నావు అని మహాస్వామివారు అడిగారు. 13 స్వామి అని బదులిచ్చాడు అతను. సరే సరే, అవి తీసుకువెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో అని సెలవిచ్చారు మహాస్వామి. ఆ బ్రాహ్మణుడు ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి, పరమానుగ్రహం అంటూ స్వామివారి పాదాలకు సాగిలపడ్డాడు. జగద్గురువుల పాదపద్మముల యందు మనకుండేటువంటి అచంచలమైన భక్తి విశ్వాసం ఎంతటి కష్టాన్నైనా తీర్చేస్తుందనడానికి ఈ సంఘటన ఒక గొప్ప నిదర్శనం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.